సరే, జంతువులన్నీ వచ్చి ఓడలో కూర్చోగానే దేవుడు అన్నాడు, నోవా సరే నాన్న, నువ్వు నీ ఇంటి వాళ్ళు కూడా వస్తానే ఒక మాట కనుక్కో, కేకే వస్తారా వాళ్ళు చెప్పి చెప్పకముందే అందరు దూరి లోపలికి. దేంట్లోకి? ఓడలోకి. అందరు లోపలికి పోగానే బైబిల్లో రాయబడిన మాట, దేవుడు ఆ ఓడ తలుపులు మూసెను. అనండి అందరూ, అనండి అందరు గట్టిగా అనండి. దానికి దేవుడు తలుపులు వేసేసాడు. నోవహు కుటుంబం, జంతువులు అన్నీ ఓడలో ఉన్నాయి. బయట ప్రపంచం అంతుంది, వీళ్ళేమో ఓడలో ఉన్నారు. ఎప్పుడైతే తలుపులు వేయబడ్డాయో అప్పుడు వర్షం ఒక్కొక్క చొక్క అనండి, అనండి అందరూ, ఒక్కొక్క చొక్క ఒక్కొక్క చొక్క వర్షం పడుతుంటే భార్యను పిలుస్తున్నాడు, అమ్మాయి దా, పెద్దోడెక్కడా? పెద్ద దనన చింతలు ఎక్కడుంది? చీను దోమా. అందరినీ పిలుచుకొని డ్యాన్సులు వేస్తున్నారు. డ్యాన్సులు, సొక్క ఒక్కొక్క సొక్క ఒక్కొక్క సొక్క వర్షం పడుతుంటే గంతులు, నాట్యం, ఆనందం, కేకలు, ఉల్లాసం. కొద్దిసేపటికి ఒక్కొక్క సొక్క పోయి సుక్కెంబడి సొక్క అనండి. అన్నది నడు చూస్తారు నాకెళ్ళి, ఆ ఎగిరేది మీరే అన్నట్టు మొహం పెడతారు. నేను అనమన్నది అనండి. సుక్కెంబడి సొక్క అంటే అటు చూస్తారు ఏంటిది? సుక్కెంబడి సొక్క పడుతుంటే ఇంకా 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 ఎగురుకుంటా వాడకెళ్ళి చేతులు చాపి, ఒరే నోవా, తిక్కలు నోవా, దద్దమ్మ నోవా, ఆనందాలంటే తెలియని నోవా, నీతో పాటు ఆ పాశ్రమ గారిని కూడా చంపుతున్నారా నాయనా, నీతో పాటు ఆ పిల్లలు కూడా చంపుతున్నావు, వాళ్ళతో ఒకటే డొమ్ము కొట్టిస్తావు, వాళ్ళతో ఉపాస కొట్టాలంటావు, ఒకటే ప్యాతలు అంటావు, ఒకటే ఉపాస. నాయనా మీకు అసలు ఆనందాలంటే ఏంటిదో తెలియదు. ఆయ్ నోవా, మా ఆనందం చూడు, మా సంతోషం చూడు, మా గంతులు చూడు, మా నాట్యం చూడు, మా టీవీ చూడు, నీ బతుకు చూసుకో, మా బతుకు చూసుకో అని ఎగురుతున్నారు అందరూ. నోవహు మాత్రం మౌనంగా ఉన్నాడు. కొద్దిసేపటికి నీళ్ళు గిలకలోతు, మోకాళ్ళ లోతు, మొలలోతు, కొద్దిసేపటికి పీకల దాకా వచ్చినాయి. ఏడదాకా చెప్పండి అందరూ, చెప్పరేంది? ఇక ఏడదాకా, కిదికి దాకా వస్తే పీకల దాకా, ఏడదాకా వస్తే ఎగురుకుంటే ఏమంటుంది భార్య అంటుంది, మోయా చర్చికి పోయా బాప్తీసం తీసుకుంటానని పేరిచ్చా, కానీ నువ్వేమన్నావు? ఏయ్ బాప్తీసం ఎందుకే, ఇప్పుడు కాదు, ఆనందం బాప్తీసంలో లేదమ్మాయ్, తీసుకుంటే నువ్వు ఉండలేవు, ఆ భక్తి మన వల్ల కాదు అని నువ్వు చెప్పగానే పేరిచ్చినాడే బాప్తీసం తీసుకోలేదు మోయా, అందుకోసం అసలు మోగలేదు మోయా అని ఎగురుతుంది. ఆమె ఎంతుంది, ఆయన కాస్త పడుకున్నాడు. కొద్దిసేపటి కుతికెళ్ళ దాకా వచ్చినాయి. భార్య ఇప్పుడు భర్తతో అంటుంది, మోయా నిజంగానే బాప్తీసం తీసుకోలేదు, అంత బాగానే ఉందిలే, కానీ మరి నీళ్ళేమో కుతికెళ్ళ దాకొత్తి, ఇప్పుడు నేను ఎటు చావాలి మోయా? ఆనందం అంటివి, సంతోషం అంటివి, డ్యాన్స్ లేపెత్తివి, ఇప్పుడు నీళ్ళేమో గొంతు దాకొచ్చినాయి, ఏం చేయాలో మావయ్య అంటే, మావయ్య అంటుండు, పిచ్చిదానా మనకి మేడలున్నాయి, మిద్దె, డాబా, బిల్డింగ్, అప్స్టైర్, పిచ్చి మొహం అంటే మోయా నువ్వు ఎంత తెలియగలడు మోయా అసలు, మరి ఏమనుకుంటున్నావు? నీ మామయ్య మాట వింటే నీకు ఇబ్బందులు ఏమీ ఉండవు, పాస్టర్ గారి మాట ఏంటనంటావు తిక్కల్దానా అని చెప్పి మిద్దె మీదకి తీసుకొని మెట్లెక్కుకుంటా మిద్దె మీదకి పోయేసరికి వీళ్ళకంటే ముందు నీళ్ళు వచ్చాడు. బైబిల్లో రాయబడిన మాట ఏంటో చెప్పనా? ఆకాశపు తూములు విప్పబడ్డాయంట. ఒక్కొక్కటి తలకాయలు పుచ్చకాయలు పగిలినట్టు పగులుతున్నాయంట. రక్తం ఏరులై పారుతుందంట. ఇప్పుడు అంటుంది, మాయా నేను కొట్టుకొని పోతున్నాను, నేను పాడైపోతున్నాను, నేను నాశనం అయిపోతున్నాను, నేను నిలబడలేకపోతున్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను. కళ్ళ ముందే అప్పుడే పుట్టిన పిల్లల శరీరాలు ఆ ధారకి గుజ్జు గుజ్జుగా మారిపోతున్నాయి. మాంసం ముద్దల ముద్దలుగా ఊడిపోయి ప్రవాహంలో కొట్టుకొని పోతుంది. ఇప్పటి వరకు ఏమని కేకలేశాడు? ఏయ్ నోవా, ఆనందాలంటే తెలియనాడా? నోవా ఓడలో ఉండి నిన్ను నీ భార్యని నీ పిల్లల్ని చంపుతున్నా కదరా పేర్తలు పేర్తలని, ఆనందం అంటే మాది అని ఏ నోటితోనైతే అన్నాడో ఇప్పుడు నోరు తెరిచి అంటున్నాడు, నోవా ఆనందం ఓడ బయట లేదు, ఆనందం ఓడలోనే ఉంది. నోవా నా కళ్ళ ముందు నా తల్లి, నా కళ్ళ ముందు నా తండ్రి, నా కళ్ళ ముందు నా ఆస్తిపాస్తులు కొట్టుకొని పోతున్నాయి నోవా, చచ్చిపోతున్నావు నోవా, గుండెలు పగిలిపోతున్నాయి నోవా, రక్తం ఏరులై పారుతుంది నోవా, తలుపుది నోవా, తలుపుది నోవా. బాతున్నారు తలుపుల్ని, ఓడని తడుతున్నాడు, గుండెలు అవిసేలాగా అరుస్తున్నారు. ఎన్ని కేకలేసినా ఎంత అరిసినా లోపట మెల్లని చల్లని నెమ్మదితో కూడిన స్వరంతో నోవహు చెబుతున్నాడు, ఓడ తలుపులు తీయాలన్న ఆలోచన నాకుంది, కానీ తాళ్ళపు చెవులు నా దగ్గర.
యెహోవా మీకు దొరుకు కాలమందే, ఆయన సమీపముగా ఉండగానే. దొరుకు కాలమందే వెతకండి అంటే దాని అర్థమైంది, దొరకని కాలము కూడా ఒకటి రాబోతుందనేగా. రేపు ముందు ముందు రోజుల్లో మందిరాలు ఉంచుతారో లేదో తెలియదు. రేపు ముందు ముందు రోజుల్లో నాలాంటి సేవకులను ఉంచుతారో లేదో తెలియదు. రేపు ముందు ముందు రోజుల్లో ఇట్లాంటి సువార్త కూడికలు జరుగుతాయో లేదో తెలియదు. రేపు ముందు ముందు రోజుల్లో ఒక్క ప్రసంగం వినటానికి ఫ్లైట్ టికెట్లు పెట్టుకొని ఒక పావు గంట 20 నిమిషాలు ఎక్కడో ఎవరో దైవజనుడు ఇంకా భూమి మీద మిగిలి ఉన్నాడంట, ఆయన వర్తమానం చెప్తున్నాడంట అంటే విమానాల మీద డబ్బులు ఖర్చు పెట్టి ఒక పావు గంట 20 నిమిషాల ప్రసంగం వినటం కోసం దొంగసాటున టికెట్లు చేపించుకొని పోయి వాక్యం విని వచ్చే కాలం ఒకటి రాబోతుంది. ఇదే నీకు అనుకూలమైన సమయం. ఈ రాత్రి నీకు రక్షణ దినం. నీ పంద మార్చుకోపోతే దెబ్బతింటావు. ఇంకా ఉగ్రత కోసం కనిపెట్టే విధంగా నువ్వు ఇంకా ఎంతకాలం ఓడ బయట ఉంటావు? ఆ ఓడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసులోనికి రా, నిజమైన ఆనందాన్ని ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఏముంది పాపములో తమ్ముడు? పాపము చేస్తే చేసినంతసేపు, తింటే తిన్నంతసేపు, చూస్తే చూసినంతసేపు, తాగితే తాగినంతసేపు, తర్వాత నీ అప్పులు నీయే, నీ తిప్పలు నీయే, నీ బాధలు నీయే, నీ ఇబ్బందులు నీయే. ఎంతసేపు చేస్తావు పాపం నాకు చెప్పు, ఎంత తాగుతావు నాకు చెప్పు. నేను యవన కాలంలోనే ఉన్నాను, లోకమంతా నాకు తెలుసు. లోక మాలిన్యం అంటకుండా మోషేలాగా దేవుడు నన్ను కాపాడుకొని మీ ఎదుట ఒక సాక్షిగా నిలబెట్టుకున్నాడు. నిజమైన ఆనందం ఎక్కడుంది? అందుకోసం ఇందాక మీకు ఆరాధనలో ఆ వచ్చిన అందుకోసమే పాడు. యవనస్తులు కూడికోటి ఏర్పాటు చేస్తా ప్రతి సంవత్సరం జూన్ నెలలో రండి. మీరు కూడా ఈ సంవత్సరం మీకు దేవుడు మీకు వీలునిచ్చి మీ అయ్యగారు పర్మిషన్ ఇస్తే యవనస్తులు అందరూ రావచ్చు. మాచర్ల యవనస్తులు కూడికలేదు ఈ పాట రాసే వాళ్ళ కోసం. పాపములో ఏమున్నది క్షణికమైన సంతోషమే, లోకములో ఏమున్నది అల్పకాల సుఖభోగమే, యేసు నీలోనే ఆనందము, అది శాశ్వతమైనదయా. యేసు నీలోనే ఆనందము, అది శాశ్వతమైనదయా. పోతీఫర్ భార్య యోసేపు దగ్గరికి వచ్చి అంటది, యోసేపు ఎవరు లేరబ్బాయ్, నువ్వు కుర్రోడివి, యవన కాలంలో ఉన్నావు, నేను పోతీఫర్ భార్యనబ్బాయ్, నా దగ్గర డబ్బు ఉంది, వజ్రాలు ఉన్నాయి, వైడూర్యాలు ఉన్నాయి, డబ్బు ఉంది అబ్బాయి, దా పాపం చేద్దాం దా అని చాటుకు పిలుస్తుంది. మనమిద్దరమే ఉన్నాం రా పాపం చేస్తామంటే యోసేపు ఏమంటాడు చెప్పనా? మనమిద్దరం కాదా, మనం ముగ్గురం, మన మధ్యలో దేవుడు అన్నాడు. ఆయన కంటికి విరోధమైన ఇంటి దుష్కార్యాన్ని నేను పొర్రపాటును కూడా చేయలేను. ఎట్ట చేస్తాను అనుకుంటున్నావు? ఈరోజు నేను ఒక మాట మీకు చెప్తా, పాపంలో ఆనందం ఉందా? పరిశుద్ధతలో ఆనందం ఉందా? అందుకోసం యవనస్తుల కోసం ఆ పాట అందుకోసమే. పాపములో ఏమున్నది క్షణికమైన సంతోషమే. అది రెండు, పరిశుద్ధతలో ఏమున్నది విజయకరమైన స్థితియే కదా. ప్రార్థించు.